రాజు వస్తా ఉన్నాడా?
లోగిల్ల వేడికి రాజు ఉన్నాడా?
భార్య ఉన్న బేటికి గారాజు వస్తేనా?
భార్య ఉన్న వేడికి రారాజు వచ్చేరా?
అయ్యయ్యో ఒబామా ఒబామా విజయమ్మ.
అయ్యయ్యో ఒబామా ఒబామా విజయమ్మ.
అప్పుడు ఏడుచుకుంటా నా భార్యకి ఈ మాట చెప్పద్దు, తీసుకుపోయి నమ్మించి నా భార్య గొంతు కోయాలనుకున్నాడు. అరే భార్య వేడికి వచ్చిన రాజు ఏమన్నాడు? బామా విజయదేవి,
నాదా చిలకలాంటి ముఖం చిన్న ఉంచుకున్నావు, అవసరాటి ముఖం అల్లి ఉంచుకున్నావు, కడగల్ల ముఖం కడ చిన్న ఉంచుకున్నావయ్యా. కచ్చిరికాడ ఏదన్నా మాట జారినవా, ఏదన్నా ఎచ్చు మాట అన్నారా, పంచాలు పడవలు చేస్తా అంటే నువ్వు చిన్నమైన కారణం ఏందయ్యా?
బామా చిన్నవైన కారణం ఏదో కాదు, అలనాడు కాళికాదేవి గుళ్ళ కాడికి నేను పోయినప్పుడు కాళికాదేవి నేను అక్కడ గుడి ముందర ఒక మొక్కు మొక్కిన. ఏ మొక్కు అంటే, అమ్మా కాళికాదేవి మాకు సంతానం అయ్యేది ఉంటే 21 రోజు వెళ్ళాక తెల్లారే భార్య భర్తలు ఇద్దరం ఇదే గుడికాడికి వచ్చి నా భార్యకు నిలువెల్ల వీరగంధాలు పోసి పట్టు సీర పట్టు రేకు దొరికి మెడల పూలమాల వేసి మరి ఆ కాళికమ్మ గుళ్ళ చుట్టూ పొరిదండాలు తీపిస్తానని మొక్కుకున్నా. ఆ మొక్కే మర్చిపోయిన ఇప్పటికి 3 నెలలు అవుతుంది మన బిడ్డలు పుట్టి. బామా ఇప్పుడే వెళ్ళిపోయి కాళికమ్మ గుళ్ళకాడ మొక్కు సెల్లింపు చేసి వద్దాం రావే.
అయ్యా ఆ దేవత కృప వలన మన గర్భాన వల్ల ఇద్దరు బిడ్డలు పుట్టిల్లయ్యా. లేని నాడంటే లేకేడ్చినవయ్యా, ఇవాళ ఉండి చూద్దాం గొడ్డు వాళ్ళ లెక్క ఇద్దరం ఎట్లా పోదామయ్యా.
లొల్లే
మన గర్భాన ఇవాళ ఇద్దరు బిడ్డలయ్యా. ఇద్దరు బిడ్డలకు ఇప్పుడే పాలెత్తి తొట్టెలో వండబెట్టిన ఇద్దరు బిడ్డలు తీసుకొని ఆ గుళ్ళ కాడికి వెళ్ళిపోదామయ్యా.
పెద్ద బిడ్డ నువ్వు ఎత్తుకో, చిన్న బిడ్డ నేను ఎత్తుకుంటా.
అయ్యా పెద్ద బిడ్డను నువ్వు ఎత్తుకో, చిన్న బిడ్డను నేను ఎత్తుకుంటే ఇద్దరు బిడ్డలు తీసుకొని ఆ గుళ్ళ కాడికి పోదామయ్యా.
సంతానం ఇచ్చిన కాళికాదేవిని ఎట్లా మనిషి వేరు అయ్యా? లేక లేక ఏ దేవుని గుళ్ళో పూజ పెట్టినా మనకు సంతానం కాలే, కాళికాదేవి మనకు సంతానం ఇచ్చింది. పిల్లగాళ్ళు లేనాడంటే లేని లేవని బాధ లేరని బాధపడ్డాం. ఉన్ననాడు ఇలా లేక లేక ఇద్దరు బిడ్డలు పుట్టి వాటి ఇద్దరు బిడ్డలు ఎత్తుకొని పెద్ద బిడ్డ నువ్వు ఎత్తుకో, చిన్న బిడ్డ నేను ఎత్తుకుంటా, ఇద్దరు బిడ్డలు తీసుకుపోయి కాళికాదేవి గుళ్ళ కాడ మొక్కు చెల్లింపు చేసి వద్దామన్నాడు. అప్పుడు కరుణాకరరాజు మనసులో ఏమనుకున్నాడు, నా బిడ్డలు తీసుకొని నేను కాళికాదేవి గుళ్ళకాడు పోయినా అనుకో, అక్కడ పసిపిల్లలు ఏడుతుంటే నా భార్య ప్రాణం తీయ నాకు ధైర్యం వస్తుందా, నా భార్య ప్రాణం తీయడానికి నాకు ధైర్యం రాదు అనుకున్నాడు. బామా విజయదేవి ఇద్దరు బిడ్డలు తీసుకొని కాళికాదేవి గుళ్ళకాడి పోదామన్నావు. కాళికాదేవి గుళ్ళకాడి కంటే అడవిలోకి వెళ్ళి పోవాలి. కామినో మోవినో కాలంగైకిన కామనుభూతాలు కన్య పిశాసులు ఏదన్నా పిల్లగాళ్ళ మీద ఆశపడతాయి. లేక లేక మనకు సంతానమైంది. ఏదన్నా మన పిల్లగాళ్ళకి ఏదన్నా హాని జరిగితే మనం బ్రతకగలగమా? చే చే మన కింద 7-7 14 మంది దాసులు ఉన్నారు. దాసులు పిల్లగాళ్ళ ఎత్తుకుంటారు. రమ్మని గారాదు భార్య కాబట్టేనా,
రమ్మని గారదు పరివెంట పెట్టారా?
రమ్మని గారాదు భార్య కాబట్టేనా.
రమ్మని గారదు పరివెంట పెట్టారా?
ఇక ముందుకు మూడడుగులు మూడడుగులేస్తారా,
ముందుకు మూడడుగులు మరుగులు వేసానా.
భార్య రెక్క పట్టుకొని ముందుకు 3 అడుగులు ఏంగా తొట్టెల్లో ఉన్న కాడ ఇద్దరు బిడ్డలు సువర్ణ సుందరి క్యావు క్యావు అని క్యావు ఊదబెట్టబట్టేనా.
ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు క్యావంట క్యారోతిని వేసినప్పుడు అరే రే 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 నాదా మన బిడ్డలు ఇలా పాలిచ్చి తొట్టలోని వేసిన క్యావంట క్యారోతిని తల్లయ్య మన బిడ్డలు లేసిరయ్యా. బిడ్డలు ఏడవంగా మనం ఎట్లా పోదామయ్యా, మన పిల్లల్లో తీసుకొని పోదాం రావయ్యా.
ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా అయిన ఇంట్లో 6 నెలల బాలంత, లేను ఇంట్లో 3 నెలల బాలంత, 3 నెలల బాలంత అంటే 3 నెలల పిల్లగల తొట్టెల్లో పడుకోబెట్టి చేనులలో చిలకలకు తల్లి పనికి పోతే ఇంటికాడ పిల్లగాళ్ళు ఏడిచిన కాడ చేనులలో ఉన్న కన్న తల్లికి పాలు సేపులచ్చి పట్టురైకి తడుతుందాడ. పిల్లగాళ్ళు ఏడితే నాదా మన బిడ్డలు ఎడతాను, నాకు పాలు సేపులచ్చి పట్టురైకి తడుతుంది నాదా. ఇద్దరు పిల్లగాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి పాలిచ్చి వస్తానన్నప్పుడు కరుణాకర మహారాజుకు గుండెల బండి తీసినట్టయింది. ఓ బిడ్డ సువర్ణ, ఓ బిడ్డ సుందరి, బాలవాకు బ్రహ్మ వాకన్నరవ్వా, కాళికాదేవి గుల్ల కాడికి మా అవ్వ పోతుంది, ఇక తిరిగి రాదని మీకు తొట్టెల్లో ఉన్న కాడ ఎరకాయి క్యావు అంటా బిడ్డలాలా క్యారోదన పెడతా ఉన్నారా,
ఏమంట బిడ్డలాల క్యారోత పెడతా ఉన్నారా?
ఏమంటా చెప్పవాలే ఎవరాని చెప్పుదామా.
ఏమంట చెప్పవాలే, ఏమంట చెప్పవాలే?
ఓ బామ్మ విజయదేవి వల్ల ఇద్దరు బిడ్డలకు పాలిచ్చి తొట్టెల్లో పడుకోబెట్టినామమ్మా. ఇవాళ నువ్వు వెళ్ళిపోయి బిడ్డలకు పాలిస్తే సంక కచిన పిల్లలు సంక దుగ పోరమ్మ, మనం అన్న ఊరికి పోతున్నావా పల్లె పోతున్నావా ఇట్లా పోతాం అట్లా మొక్కు సెల్లింపు చేసి వస్తామని రమ్మని గారాదు భార్య రేఖ పట్టేనా.
రమ్మని గారాదు భార్య వెంట పెట్టేనా?
కడప యువతాలి కాలు కడపవుతాలే తారా,
కడపాయు దాలి కాలు కడుదాలి తారా.
కడప యువతలు కాలు కడపవుతలు ఏం కరే కాళ్ళ కస్తూరి బిల్లి కిదా గిద ఉరికొచ్చి కాళ్ళ మీద పట్టేనా.
అయ్యయ్యో నాదయ్యల్ల కళ్ళ కళ్ళ కస్తూరి పిల్లి కళ్ళ మెదిలింది నాదా. పిల్లి అడ్డంగా ఏ ఊరు పోదు, ఏ పల్లె పోదు, ఏ గుడి పోదు, ఏ శుభకార్యానికి పోవద్దంటారయ్యా. వద్దయ్యా, ఏదో కీడు సంభవిస్తుంది, మానుకొని మేడల్లో ఉన్నాము, గుడి పూజకి ఎల్లగాపోతే రేపన్న వెళ్ళిపోదామయ్యా.
తొట్టెల్ల ఇద్దరు బిడ్డలు ఏడతాడంటే పిల్లి ఎదురైనాదా, పిల్లి ఎదురుగా ఊరి పోదు పల్లె పోదు ప్రయాణం చేస్తున్నాదా, గూడేటన్నా పోతుందా మొక్కులు ఏటన్నా పోతున్నాయా, ఏలుపుల మొక్కులు వెయ్యలు నాదా, ఏళ్ళ కాకపోతే రేపు వేద్దాం అయ్యా అన్నప్పుడు కరుణాకర మహారాజు ఏమనుకున్నాడు, బామా విజయదేవి పిల్లి ఎదురైందంటే నిన్న మొన్న మనం అన్నం తినంగా తొలి బుక్క పిల్లికి పెట్టి మళ్ళీ బుక్క మనం అన్నం తినేది, ఇలా మనం ఇద్దరం వెళ్ళి పోతుంటే అన్నం పెట్టే తల్లి ఏటో పోతుందని కరేకాళ్ళ కస్తూరి పిల్లి కాళ్ళల్లో మెదిలింది, దానికేమీ తప్పు లేదు రమ్మని గారాదు,
దానికేమీ తప్పు లేదు రమ్మని గారాదు.
నా రమ్మని గారాదు భార్య నిండా పెట్టేనా.
కారదు వారి వెంట పెట్టేరా.
అట్ల కొంత దూరమే వాళ్ళంతా ఉన్నారా.
కొంత దూరమే వాళ్ళంతా ఉన్నారా.
వారు వచ్చే వల్ల మరి ఏమి అల్లారా.
వారు వచ్చేటు వల్ల మరేమి గల్లాయి.
కొత్త కుండలు ఎదురైతుంది, పచ్చి కట్టి ఎదురైతుంది. కొత్త కుండలు ఎదురుగాంగ పచ్చి కట్టి ఎదురుగాంగ విజయదేవి కళ్ళ చూసేనా.
నాదయ్యల తొట్టెల బిడ్డ ఏడతారు కర్రె కళ్ళ కస్తూరి బిల్లి కళ్ళ వేలిందంటే కొత్త కుండలు ఎర్ర పచ్చిగడ్డలు అడ్డవేని నాదయ్యల్ల పచ్చిగడ్డ అడ్డంగా కొత్త కుండ ఎదురుడాంగా ఏ ఊరికి పోతున్నా పచ్చిగడ్డ పావాయి కడుతుంది అన్నారయ్యా.
పిచ్చిదాన విజయదేవి వల్ల మానవునికి సచిన్ నాడు కట్టే అవసరం, పుట్టినాడు కట్టే అవసరము. తాత కాకుండా 60 ఏళ్ళ పెద్ద మనుషులమైనాడు మనిషికి మనిషి మనిషి ఎదుర కట్టేది అన్నారు. కొత్త కుండలు ఎదురైతే నాద కుండ ఎదురుగాంగ ఊరి పోదు పల్లె పోదు ప్రయాణం చేయొద్దన్నావు. కొత్త కుండలు అంటే బామా తట్టి సంక్రాంతి వచ్చిందంటే ఐలోని కాడ కోరెల్లి కోడ మరి యముడాల కాడ కుండ బోనాలు చేసేది కుండ, గండ ఇరుకలు ముట్టించేది కుండ, దానికేమీ తప్పు లేదు రమ్మాని గారాదు
దానికేమీ తప్పు లేదు రమ్మని గారాదు.
రమ్మాని గారాదు భార్యరే కాబట్టి.
రమ్మని గారాదు వారి వెంట పెట్టేరా.
అయ్యయ్యో ఓ బామా ఓ బామా విజయమ్మ,
అయ్యయ్యో ఒబామా ఒబామా విజయమ్మ.
అది అదిగో ఓ బామా ఏడేడో సముద్రాలు,
అయ్యయ్యో ఒబామా ఏడేడు సముద్రాలు.
అరే అది అదిగో ఓ బామా కాళికమ్మ గుళ్ళు బామా.
అయ్యయ్యో ఒబామా కలిగమ్మ గుల్లమ్మ.
ఏడేడు గంగల వారి పోతనే గంగల వేటికి వెళ్ళిపోయి గడిబిడి గడిబిడి తానం వేసి నిన్ను వెళ్ళ వీర గంధాలు ఊసుకొని పట్టు సీర పట్ట రేగురుకొని మెడల పూల మాల వేసుకొని కాళికమ్మ గుల్ల చుట్టూ పొడి దండాలు తీస్తే మన ఇంటికెళ్ళి పోదామమ్మా.
ఆ బిడ్డ విజయదేవి కాళికమ్మ గుల్లకాడికి వచ్చి బామా విజయదేవి సట్టేడు సముద్రాలు సాయి పారుతాయి ఆ గంగలోన తానం చేసి నిలువెల్ల వీర గంధాలు ఊసుకొని మెడలోన పూలమాల వేసుకుని రావే, మొక్కు చెల్లింపు చేద్దాము ఇంటికెళ్ళి పోదామన్నప్పుడు ఆ బిడ్డకు ఏ వెనుక పానం తీస్తాడా అని భరతంతో నమ్మింది. పిల్లలు ఇటు పెట్టి ఆ గుళ్ళ వేటికి వచ్చే అమ్మా. అలలా గంగలోన తల్లి చూడు తానమాడుతున్నా అరే గంగలోన విజయదేవి
గంగలోన
అలలా కడవేడి దానమూను దానమూను ఏత అలలా తడివేడి దానమూను
తడివేడే దానములో
తడిబెడి తడిబెడి తానాలు వేసింది. పట్టు చీర కట్టుకున్న నిలువెల్ల వీర గంధాలు ఊదుకున్నది, మెడలోన పూలమాల వేసుకున్నదే అమ్మా. అలలా గాబరగా వేడికైనా తాను రానే వచ్చనా. గాబరగా వేడికైనా
వచ్చిన
గంగల వేటికెళ్ళిపోయి గడిబిడి గడిబిడి తానం చేసి నిలువెల్ల వీరగంధాలు పోసుకొని పట్టుసీర పట్టరైకి దొరుకున్నది. మెడల పూలమాల వేసుకొని కాళికమ్మ గుల్ల చుట్టూ పొరిదండాలు తీసుకుంటా. నాదా గిట్నే నానయ్య, నేను ఇదివరకు పొరిదండాలు ఎప్పుడు తీయలే. నాదా మనం రాంగ్ ఇంటికాడ ఇద్దరు బిడ్డలు ఎడతాను, బిడ్డలు ఎంత ఎడతాను నాదా, నా బిడ్డలు చూడాలి, మొక్కు సెల్లింపు చేసి వద్దామయ్యా రావయ్యా నాదా అని అప్పుడు భర్తను పిలిచినప్పుడు ఆ రాజు కరుణాకర రాజు కాళికాదేవి గుల్ల చుట్టూ తిరిగి గుడి ముందుకు వచ్చి బామా కళ్ళు మూసుకొని మొక్కు చెల్లింపు చేయమన్నప్పుడు భార్య విజయదేవి కళ్ళు మూసుకొని మొక్కు చెల్లింపు చేస్తా అంటే కరుణాకర మహారాజు అనుకున్నాడు, ఇక ఇదే సమయం నా భార్య ప్రాణం తీసుడు తప్పది అనుకోని బొడ్లో ఉన్న జమ్మియ వీకిండు. వడ్లోళ్ళ ఇంటికడ వన్నెల బొమ్మ అమ్మా మాయమ్మ, నువ్వు కమ్మరింటికి ఆడబిడ్డవే అమ్మా మాయమ్మ,
కమ్మరింటికి కాదు కోడలు అమ్మ మాయమ్మ,
కమ్మరింటికి ఆడబిడ్డవే అమ్మా మాయమ్మ, నువ్వు మ్యాదరింటికి మనమరాలువే అమ్మా మాయమ్మ,
కమ్మరింటికి ఆడబిడ్డవే అమ్మ మాయమ్మ, నువ్వు మేదరింటికి మనవరాలువే అమ్మ కాళమ్మ,
మ్యాదరింటికి మనమరాలువే అమ్మా కాళికమ్మ, నువ్వు అవసరింటికి మేనగోడలువే అమ్మా కాళికమ్మ.
మేదరింటికి మనవరాలువే అమ్మ మాయమ్మ, నువ్వు అవసరింటికి ఆడబిడ్డవే అమ్మ మాయమ్మ.
భార్య విజయదేవి గిదా గిద ఉరికి వచ్చి 10 ఏళ్ళ పపతి పట్టుకొని నాద మొక్కు చెల్లింపు చేసుకొని ఇంటికి పోవాలి, ఇద్దరు బిడ్డలు చూడాలి అని భార్య విజయదేవి కళ్ళు మూసుకొని మొక్కు చెల్లింపు చేస్తంటే బొడ్లే ఉన్న జమ్య వీకిన కరుణాకర మారాదు అలలా కత్తి చేతుల పట్టిండు కరుణాకర, కత్తి చేతుల పట్టిండు కరుణాకర. అయ్యయ్యో ఓబామా విజయమ్మ,
అయ్యయ్యో బాబా అమ్మ,
అవ్వలేని బిడ్డవే ఓబామా,
అయ్యో అవలేని బిడ్డవే ఓ బాబా,
నువ్వు అయ్యలేని బిడ్డవే ఓబామా,
అయ్యలేని బిడ్డవే ఓ బాబా,
చిన్ననాడు అవ్వయ్యా చచ్చిపోతే
ఈనాడు అయ్యా చచ్చిపోతే
ఏడమరదలు వానమ్మా ఓబామా,
మేడవదలహానమ్మా ఓ బాబా,
మరవాకాలగ్గాము చేసుకున్నా
మరొకము ఎందుకున్నా
చిన్ననాడి నుండమ్మా ఓబామా,
చిన్ననాడు నన్నమ్మా ఓ బాబు,
అన్నా నీ పిలుతంటే ఓబామా, ఇక తెలిసిన పెద్దాలే ఓబామా,
అంటానికి ఇస్తంటే ఓ బాబు, తెలిసిన బిడ్డలే ఓ బాబు,
అన్న నీకు ఆడమ్మా ఓ పిల్ల,
అన్న నీకు ఓ పిల్ల
భర్త నీ చెప్పుదే ఓ బామా
భర్తని చెప్పోదే ఓ బాబు
అన్నానా ఓయి బామా విజయమ్మ
ఓయి బామా విజయమ్మ
భర్తంటా వెలిసినవే ఓ బామా కంటదండి ప్రేమాలే ఓ బామా
భర్త ఓ బాబు ప్రేమాలే ఓ బాబు
ఎడవతా ఉన్నాయా ఓ బామా
ఉన్నాయా ఓ బాబు
కళ్ళతోటి చూసుకుని నా భార్య ప్రాణం ఎట్లా తీయాలని కళ్ళు మూసుకున్నాడు కరుణాకర.
ఉన్నాడు కరుణాకరు
గిరగిరా కట్టైనా ఏమంటే కత్తి దింపి భార్య మెడ మీద పెట్టే వరకు ధైర్యం వస్తలే రాదు. నా భార్య వల్ల చూడమ్ముకున్నదా వెడమ్ముకున్నదా సంపే ముందన్న నిజంపే నేను చెప్పిన భార్య ప్రాణం తీస్తా నేను. కత్తి ఆ చోట వారేసి భార్య వేడి గురి కత్తి ఓ బామ విజయమ్మ కాళిక దేవి గుల్ల కాడ మొక్కు లేదు మన్ను లేదు బామ. అలనాడు సంతాన ఫలాన్ని కత్తిన్నాడు వారి కరుణాకర రాజా. నీ భార్య గర్భాన కొడుకులు పుడితే నీ ప్రాణం తీసుకోవాలి, బిడ్డలు పుడితే నీ భార్య ప్రాణం తీయాలన్నది బామ. వీడికి మనకు ఇద్దరు బిడ్డలు పుట్టి 3 నెలల పిల్లలే. ఇవాళ నిన్న పొద్దుకి రాత్రి కాళిక దేవి కలలోన కూడా మాట చెప్పి రేపు పొద్దుగాల నీ భార్యను తీసుకొచ్చి కాళికదేవి గుళ్ళ కాడ ప్రాణం తీస్తేనే మంచి మాట కాని లేకపోతే రాజ్య దేశాన్ని మింగుదనన్నది బామ. ఈ గుళ్ళ కాడ నీ ప్రాణం తీస్తానని నేను ఏమున్నాయి నిన్ను తోలుగా తిరే. ఓ బామ విజయమ్మ ఇంటికాడికి వెళ్ళి రంగనాదా ఇద్దరు పిల్లగాళ్ళు ఏడు తల్లు రాదా ఇద్దరు బిడ్డలకు కడుపు నిండా పాలిచ్చి వస్తానంటే వద్దన్నా. కర్రె కాళ్ళ కస్తూరి పిల్లి కాళ్ళల్లో మిగిలింది నాదా. పిల్లి ఎదురుగా ఊరి పోతు పల్లె పోతంటే నీ మాట కాదనుకోని వచ్చిన బామ కొత్త కొండ ఎదురైంది నాదా, పచ్చిగడ్డ ఎదురైంది నాదా, పచ్చిగడ్డే బామాయి కడుతుంది అన్నవు. నేను నీ మాట కాదా నీ ఓ బామా,
నీ మాట కాదని ఓ బామా,
నీ మాట కాదా నీ ఓ బామా.
నీ మాట కాదని ఓ బామా,
గుల్ల వేడికైన నిన్ను తోలకత్తినా
గుల్ల వేడికి నిన్ను తోలుకత్తినా
ఓ బామ విజయమ్మ ఓ బామ.
ఓ బామ విజయమ్మ ఓ బామ,
ఇక ఈ గుల్ల కాడ బామ నా భార్య
ఈ గుల్లకాడ బామ నా భార్య,
నేను ఏమున్ని అయి బామ ఓ బామ
ఏముంది ఆయి బామ ఓ బామ,
బామ నీ ప్రాణము తీస్తున్నా నా భార్య.
నీ ప్రాణం తీస్తున్నా నా భార్య.
ఓ బామ విజయదేవి ఇవాళ జరిగే ఈ పండుగ ఈ పెళ్లి గ్రామములా గీ కంటవారి ఇళ్ళల్లా ఇవాళ గీ సక్కటి రాజయ్య ఇద్దరు బిడ్డలు కనుకున్నాడు. రాజయ్య ప్రాణం పొంగ బిడ్డలు అదికి రాలేదా, చేసుకున్న భార్య అదికి రాలేదా? ఓ భార్య స్వరూపవ్వా, మూడు ముళ్ళ బంధము ఏడడుగులాన బంధము ఎడవాసి పోతన్ననవ్వా, నా ఇద్దరు బిడ్డలాల నా బాకి తీరిందవ్వా. రేపు పొద్దుగాల లేసినాక వచ్చిన చుట్టాల బాంధవులందరూ ఎక్కడోళ్ళు అక్కడ వేనాక లంకంత ఇంట్లో నా పూడువ కాడ కూర్చొని, ఓ నాయన రాజయ్యా, నువ్వు ఏనంగా వస్తావు నాయనా, ఊరు వేండు మా నాయన రేపు పొద్దుగాల మళ్ళత్తడు, బాయికాడి వేండు మా బాబ రేపు పొద్దుగాల మళ్ళత్తడని ఇంకా బాయి బాటలు బిడ్డు, బాయి బాటల బిడ్డ, బిడ్డ మీరు చూస్తారేవా, ఇంకా బాయి బాటలా నాకు దొరకాలేదవ్వా, యముడు చూపిన తవ్వా నాకు తవ్వ దొరికిందవ్వా, దారి దొరికిందవ్వా.
బాయి బాటల బిడ్డ, బాయి బాటల బిడ్డ, మీరు చూస్తారా అవ్వా? గా బాయి బాటలా నాకు దొరకాలేదా? ఎవడు చూపిన తోవా తోవ దొరికిందవ్వా? దారి దొరికిందవ్వా?
ఓ బిడ్డ ప్రత్యూషవ్వా, ఓ బిడ్డ ప్రేమలతవ్వా, ఇద్దరు బిడ్డలు నేను కనుక్కున్నానవ్వా. రేపు మరి బాలల కత్తది బతుకమ్మ పండుగ, పెద్దల కత్తది పితరమావాస్య. బతుకమ్మ పండుగ 10 రోజులు ఉన్నదనంగా నలుగురు పిల్లల తల్లైనా పొద్దుగాలలే సీపిరి గట్ట బట్టి వాకిళ్ళు ఉడుచుకుంటా ఈనంగ మావే అత్తందో, ఈనంగ మా నాయనే అత్తండో, అన్ననే తోలు తల్లో తమ్మనే తోలు తల్లో అని ఏ ఆడపిల్లలైనా అవగారిల్లు తొగ చూస్తారవ్వా. నేను తోలుకొచ్చే బాబును బాబునుంటాలేనవ్వా, బిడ్డ నేనాయి నేనుంటే మిమ్మల్ని తోలుకొచ్చా మీకు కోరుకున్న బట్టలు కొని తెస్తున్న బిడ్డ, నేను బట్టలు కోన బాబును బాబును ఉండాలేనవ్వా బిడ్డ, ఈ వాటికి బిడ్డ నా పండు కూడా సిందవ్వా, నా పేరు మాసిందవ్వా.
తోలకచ్చ బాబునా బాబులుంటా లేనవ్వా? నేనాయి నేనుంటే మిమ్మల్ని కచ్చో కోరుకున్న బట్టలా కొని తెత్తల బిడ్డ, బట్టలు కొని బాబునా బాబులుంటా లేనవ్వా? ఈ వాడికి బిడ్డ పండగ సిందవ్వా, పేరు మాసిందవ్వా?
ఏ ఆడపిల్లలకైనా అవ్వగారిల్లంటే దేవుని గుడితోటి సమానం అన్నారవ్వా. అత్తగారి ఇళ్ళకెళ్ళి పోయిన ఆడదానికి అత్తగారి ఇంటికాడ అత్త తిట్టినాడు, మామ తిట్టినాడు, చేసుకున్న భర్త కొట్టినాడు. ఏ ఆడపిల్లలకైనా అవ్వగారిల్లు అది కత్తది. మీకు అత్తగారి ఇళ్ళ కాని బాధ వస్తే మీరు బుచ్చిగుల్ల పట్టుకొని గిదా గిదా ఇంటి గురికత్తే నేను కట్టమడిగే బాబును బాబునుంటాలేనవ్వా, మీరు వచ్చే తొవ్వలా బుట్టిగుల్ల పట్టుకొని గిదా గిదా మీరు ఇంటి గురికత్తే మీరు వచ్చే తొవ్వల నా గోరి కనబడితే ఒరి నాయనా రాజయ్యా, మమ్మల్ని ఎందుకంటే కన్నావు నాయనా, కని భూమి చేసి మా కట్టమేమి చూతువే, మా బాధ ఏమి చూతువని మా బొంద మీద బిడ్డ, బొంద మీద బిడ్డ, బిడ్డ ఎత్తేడు దోసిల్లా మన్ను పోసి పోతారా, నేను మిమ్మల్ని కన్నా బిడ్డ, నీ రాతగానా లేదవ్వా, నీ తల్లి ఉంటది బిడ్డ.
కట్టమడిగ బాబునా బాబులుంటా లేనవ్వా? నేను వచ్చేదవ్వరా? బొంద మీద బిడ్డ, బొంద మీద బిడ్డ, ఏడు దోసిల్లా మన్ను పోసిపోతారా? మిమ్మల్ని బిడ్డ రాతగానా లేదవ్వా, తల్లి ఉంటది బిడ్డ.
ఓ అక్క లక్ష్మి, ఏడాదికి ఒక రోజు రాకిట్ల పండుగ ఇలా నాకిద్దరు తమ్ములు ఉన్నారా అని అక్క రాకిటు పట్టుకోనా ఇంటికి అత్తమే అక్క, నేను రాకీటు కట్టుకోనే తమ్ముని ఉంటాలేనక్క.
రాకీటు పట్టుకొని ఇంటికి వత్తవే అక్క, రాకీటు కట్టుకొని తమ్ముంటా లేనక్క.
5 ఏళ్ళకు ఒక్కసారి కుడుకల పండుగ అత్తే
5 ఏళ్ళకొక్కసారి పండుగ
నా తమ్ముడు రాజయ్య ఉన్నాడు, నా తమ్ముడు సమ్మన్న ఉన్నాడా అని మీరు కొడుకులు పట్టుకొని వస్తే నాకు పోసే కొడుకలు నా తమ్ముని కొడుకు ఉంటాడు అక్క, నా తమ్ముని కొడుకు ప్రశాంత్ ఉంటాడు, నా తమ్ముని కొడుకు పోతే అక్క నేను పెట్టే తీరలే, నేను పెట్టే రైకేలు నా కొడుకు పెడతాడకు, కొడుకు పెడతాడక్క.
నేను పెట్ట చీరలే, నేను పెట్టే రైకాలు కొడుకు పెడతాడక్క, కొడుకు పెడతాడక్క.
పోత ఉన్న తమ్ముడు, తమ్ముడా సమ్మన్నా, నా బిడ్డలుంటారు తమ్మి, బిడ్డల పైలారా ఇక రేపు రేపటి కల్లా చిన్న బాబు అంట నా బిడ్డలతే తమ్మి, చిన్న బాబు ఇల్లంట నా ఇద్దరు బిడ్డలతే నీకు ఎల్లువాను ఉంటే సీర పెట్టరా, అంతకెళ్ళకపోతే వంగి కాళ్ళు మొక్కి నా ఇద్దరు బిడ్డల దాకా తోలితే ఇలా నా తండ్రి లేకున్నా చిన్న బాబు ఉన్నాడని బిడ్డలు సంబురాపడకుండా అత్తగారి ఇళ్ళల్లా వెళ్ళిపోతారు కొడుకు, వెళ్ళిపోతారు తమ్ముడా, నా బాకి తీరిరాదిరా, నా పేరు మాసినాదా.
పోత ఉన్న తమ్ముడు, తమ్ముడా సమ్మన్న, బిడ్డలుంటారు తమ్మి, బిడ్డల పైలా ఊరా. రేపు రేపటి కల్లా చిన్న బాబు అంట బిడ్డలత్తే తమ్మి తమ్ముడా పడుకుంటా అత్తగారు ఇళ్ళల్లా వెళ్ళిపోతారు కొడుక, వెళ్ళిపోతారు తమ్ముడా. బాగి తీరినాదిరా పేరు మాసిరాదా.
ఓ అల్లుడా రాజన్నా, ఓ అల్లుడా సందీపు, నాకు కొడుకులు లేకున్నా నా ఇద్దరు అల్లుళ్ళే నా కొడుకులనుకున్నానయ్యా. మీ అత్త ఉంటుంది బిడ్డ, మీరు ఏదన్నా మాటలు కాని మాటలంటే బాయి అంటది అత్త,
ఏదన్న మాటలు వారి మాటలంటే భార్య అంటది అక్క, చెరువు అంటది అక్క.
చెరువంటది అత్త, మీ అత్త బయలం కొడుకా
అత్తపైలం కొడుక
నా అల్లుళ్ళే నా కొడుకులనుకున్నా. ఓ భార్య స్వరూపవ్వా, మూడు ముళ్ళ బంధము 7 అడుగుల అనుబంధము, నేను ఎడవాసి పోతున్నా.
ఎడవాసి పోతున్నా.
రేపు రేపటి కల్లా నీకు కాని కట్టామాతే
రేపు రేపటి కల్లా కాని కట్ట
అల్లుళ్ళ కాళ్ళు మొక్కు, నీకు ఆకలైనా నాడు బిడ్డల కాళ్ళు మొక్కవా, మళ్ళా బిడ్డల కన్న బలగవా, ఎవరున్నారవా నేను పోతా ఉన్నా.
అల్లుళ్ళ కాళ్ళు మొక్కు, ఆకలైన నాడు బిడల కాళ్ళు మొక్కవా, బిడల కన్న బలగమా. ఎవరున్నారవా, నేను పోతా ఉన్నా.
ఇళ్ళకి చక్కటి రాజయ్య ప్రాణం పోతే రాజయ్య బిడ్డలకి ఏమి చెప్పిండు బామ్మ, తన భార్యకి ఏమి చెప్పిండు, ఇలా అల్లుళ్ళకి ఏమి చెప్పిండు బామ్మ. రాజయ్య ఇద్దరు బిడ్డలు కన్నట్టు మనం ఇద్దరు బిడ్డలు కనుక్కున్నాం బామ్మ, ఇవాళ బిడ్డలు వదిలిపెట్టి.